హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Happy Lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఖజానాలో స్కీమ్ అయితే పే చేస్తున్నాను కదా, ఇంకా ఇది నెక్స్ట్ మంత్ అనమాట. ఖజానాలో పే చేయడానికి వెళ్ళాను. Jewellery కలెక్షన్ ఎలా ఉంది ఏంటనేసి నేను ఒకసారి చెక్ చేద్దామనేసి వెళ్ళాను అనమాట. ఇంకా స్కీమ్ అయితే 2 మంత్స్లో కంప్లీట్ అవుతుందనమాట. లాస్ట్ మంత్ అయితే నేను కడపలో పే చేశాను. ఇంకా ఈ మంత్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట, ఒంగోలు. ఇక్కడైతే ఒకసారి Jewellery కలెక్షన్ ఎలా ఉంది ఏంటనేసి చూద్దాం అనుకున్నాను. అక్కడ నేనైతే కలెక్షన్ చూశాను, బట్ సో ఓకే, నాకు కొంచెం డిఫరెంట్గా కావాలనేసి ఈ బ్రాంచ్కి అయితే వచ్చానమాట. ఇక్కడ బ్రాంచ్లో అయితే కలెక్షన్ చాలా బాగుంది, వెడ్డింగ్ కలెక్షన్ అని. ఇక్కడైతే ఓవరాల్గా నేను కొంచెం చూస్తున్నాను. ఇక్కడ ఏమో తమన్నా పెట్టుకున్న Jewellery అయితే చాలా బాగా నచ్చిందనమాట. అందుకే నేను వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ప్రింట్ కానీ అంతా డిఫరెంట్ లుక్ ఉందనమాట. నా Jewellery వేరు. ఇప్పుడు మా సిస్టర్కి అయితే కొంచెం వెడ్డింగ్ కలెక్షన్స్ ఏమన్నా ఉన్నాయా ఏంటనేసి అడిగాను అనమాట. వాళ్ళైతే కొన్ని సెట్స్ అయితే చూపించారు. ఇక్కడైతే మాకు ఈ సెట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ సెట్ గురించి అయితే డీటెయిల్స్ అన్నీ అడిగామన్నమాట, ఎన్ని గ్రామ్స్ ఏంటి అనేసి. ఇక్కడైతే మనకు ఈ సెట్ మొత్తం వచ్చేసి 200 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. ఇది లైట్ వెయిట్లోనే ఉన్నాయన్నమాట Jewellery, చాలా బాగున్నాయి. అంటే ప్రింట్ కానీ డీటెయిలింగ్గా ఉన్నాయన్నమాట. నేను తీసుకున్న వేరే షాప్లో కూడా బాగానే ఉన్నాయి, బట్ నాకెందుకో ఇక్కడ కొంచెం డిఫరెంట్గా అనిపించింది లుక్ వైజ్ కానీ అంతా కూడా. ఇంకా ఈ సెట్ అయితే ట్రై చేద్దాము అనేసి అనుకున్నాము. ఇంకా అందుకనేసి కొంచెం వాళ్ళని పర్మిషన్ అడిగాను, ఈ వీడియో షూట్ చేసుకుంటాము ఈ Jewellery వర్క్ అంటే ఓకే అని చెప్పారు. ఇక్కడైతే మనకు ఈ వడ్డానం వచ్చేసి 70 గ్రామ్స్లో అయితే వచ్చేస్తుంది. కానీ అష్టలక్ష్మి వడ్డానం అనమాట. మీరు ఇన్ కేస్ ఎప్పుడైనా కానీ ప్లాన్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఒకలాగా డిఫరెంట్గా తీసుకోండి. బ్యాక్ అయితే మనకు బెల్ట్ కావాలంటే పర్చేస్ చేయొచ్చు, లేదంటే థ్రెడ్స్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ హారం వచ్చేసి 70 గ్రామ్స్లో ఉంది. మనకు కొంచెం పెద్దగా అనిపిస్తుంది. నేనైతే అది ఫస్ట్ ఏ 150 గ్రామ్స్ అట్లా ఉంటుంది అనుకున్నాను. లైట్ వెయిట్లో చాలా హెవీగా ఉందన్నమాట లుక్ వైజ్ కూడా. ఇక్కడ మనకి కింద అయితే గ్రీన్ పర్ల్స్ ఇచ్చారు. ఇన్ కేస్ మీకు ఏమన్నా చేంజ్ చేసుకోవాలి, ప్యూర్ మొత్తం గోల్డ్లోనే కావాలంటే మనకు అలా కస్టమైజ్ కూడా చేసిస్తానని చెప్పారు వాళ్ళైతే. మాకైతే ఈ సెట్ అయితే కొంచెం బాగానే ఉంది, కొంచెం ట్రెండ్ అవుతున్నాయి కదా ఇక్కడ పర్ల్స్ అవన్నీ, అందుకనేసి ఈ సెట్ అయితే అన్నిటికీ మ్యాచ్ అవుతుంది అనేసి ఇంకా వాళ్ళని అడిగామన్నమాట. మనకు గ్రామ్ ప్రైస్ ఏ రోజైతే పర్చేస్ చేస్తామో ఆ రోజు రేట్ అనేది మనకు ఆ రోజు గ్రామ్ రేట్ ఎంత ఉంటుందో అలా అయితే మనకు తీసుకోవచ్చు. ఆ రోజు గ్రామ్ రేట్ని బట్టి మనకు గోల్డ్ అనేది క్యాలిక్యులేట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఖజానాలో స్కీమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా ఉంటే మీరు అలా మీకు దగ్గర బ్రాంచ్లో అయితే వెళ్ళి ట్రై చేయండి. మనకు 1000 నుంచి అన్లిమిటెడ్, మీకు ఆడ ఎంత మనీ ఉంటే అంత అయితే ఎవ్రీ మంత్ పే చేసుకొని గోల్డ్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అదైతే కొంచెం బర్డెన్ ఉండదు. ఇట్లా సింగిల్ టైం కొనాలంటే మనకు చాలా ల్యాక్స్లో అవుతుంది కదా చిన్న వస్తువు అయినా కూడా. ఇంకా మేమైతే ఇది వడ్డానం అనేది చెక్ చేస్తున్నాము ఎన్ని ఏంటి అనేది. మొత్తం వచ్చేసి ఇటు 8 అటు 8 అష్టలక్ష్మిలు ఉన్నాయి. మిడిల్లో మనకు పెద్ద డాలర్ ఇచ్చింది కదా, అది పెద్దగా ఉందన్నమాట. కింద అయితే పర్ల్స్ ఇచ్చారు, వీటికన్నిటికీ pearls, green pearls, white pearls అవి ఇచ్చారు. ఇవన్నీ రియల్ పర్ల్స్, ఎమరాల్డ్స్ అనమాట. మనకు మీకు వద్దనుకుంటే కింద గోల్డ్ బాల్స్ అయినా వేయించుకోవచ్చు. మనము అయితే కొన్ని డేస్ అయితే కష్టం, అంటే కొన్ని డేస్ తీసుకుంటారు, 45 డేస్ are 20 days అలా పడుతుంది మనం కస్టమైజ్ చేయించుకోవాలంటే ఇదే డిజైన్లో. వాళ్ళకైతే పే చేసిన తర్వాత 90% అయితే మనం ముందే పే చేయాలి. తర్వాత 10% ఎప్పుడైతే గోల్డ్ అయితే మనకు రెడీ అయిపోతుందో అప్పుడైతే రిమైనింగ్ ఇచ్చి మనము ఆర్నమెంట్ అనేది తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ హారం కూడా చాలా బ్రాడ్గా ఉంది. ఎవరైనా కొంచెం హెవీగా కావాలనుకునే వాళ్ళు ఇలా అయితే ట్రై చేయండి. డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ రియల్ పర్ల్స్ అనమాట. నేను అదే చెక్ చేస్తున్నాను. అంటే కొన్ని ఉంటాయి కదా ఏ స్టోన్స్ అని అవి, సో వాటికన్నా కూడా మనకు పర్ల్స్ అనేది కాస్ట్ ఎక్కువ పడుతుంది, స్టోన్స్ కానీ అవన్నీ కూడా. చూడండి బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ గుచ్చుకోవడం కానీ అలా అయితే ఏం లేదు. లైట్ వెయిట్లో అయినా కూడా కొంచెం స్ట్రాంగ్గానే ఉందన్నమాట. మీరు ఇంకే ఇదే కానీ ఎక్కువ గ్రామ్స్ పెట్టుకోవాలన్నా కూడా అలా అయినా ట్రై చేయొచ్చు. ఇదైతే 70 గ్రామ్స్ అనమాట. దీనికి మ్యాచింగ్గా నేను షార్ట్ హారం కూడా తీయమని చెప్పాను. సేమ్ అదే డిజైన్లో కొంచెం డిఫరెంట్గానే ఉంది లుక్ అనమాట. మొత్తం కూడా అష్టలక్ష్మి, అదే లక్ష్మీదేవి అమ్మవారితోటే ఉందన్నమాట మనకి డిజైన్ అంతా కూడా. పర్ల్స్, ఎమరాల్డ్స్ ఇవేనమాట డిజైన్స్ అనేవి కూడా. ఇదైతే మనకు 40 గ్రామ్స్లో అయితే షార్ట్ వస్తుంది. మీకు in case back side chain వద్దు అనుకున్నా కూడా మీరు అలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. చైన్ రిమూవ్ చేసుకొని అయినా మీరు థ్రెడ్స్ పెట్టించుకోవచ్చు. అలా మీరు ఒక 10 గ్రామ్స్ కూడా అలా సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇలాంటి హెవీ థింగ్స్ కొన్నప్పుడు మనకు ప్రైస్ అనేది హైలో ఉంటుంది కదా, అంత మనము బర్డెన్ చేయలేము కదా ఆ ప్రైస్ అప్పుడు. ఇట్లా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ చంప సవరాలు వచ్చేసి 20 గ్రామ్స్, అంటే ఈచ్ వన్ 10 గ్రామ్స్ అనమాట ఉంది. సో బాహుబలి టైప్లో కింద బుట్ట టైప్ వస్తుంది కదా, అలాంటి డిజైన్ అనమాట ఇక్కడ చూస్తుంది. ఇక్కడ బ్యాంగిల్స్ వచ్చేసి 40 గ్రామ్స్. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇప్పుడైతే గోల్డ్ ప్రైజెస్ కూడా చాలా హైలో ఉన్నాయి కదండి. సో మీరు ఎవరైనా ప్లాన్ చేసుకోవాలంటే ఇలా ప్లాన్ చేసుకోండి, లేదన్నా కూడా మీరు స్కీమ్ ద్వారా అయినా పే చేయొచ్చు. ఇక్కడ బ్యాంగిల్స్ కూడా నేను చెక్ చేస్తున్నాను. ఇవైతే 45 గ్రామ్స్ అరౌండ్ ఉన్నాయి, 40-45 గ్రామ్స్ అయితే ఉన్నాయి. ఈ రియల్ పర్ల్స్ ఎమరాల్డ్స్ అనమాట. చాలా బాగున్నాయి గ్రాండ్గా. మనకు స్క్రూ టైప్ ఇచ్చారు ఈ డిజైను. సో ఎవరైనా చిన్న సైజు పెద్ద సైజు అని కొంచెం నార్మల్గా స్క్రూ టైప్ కాకుండా నార్మల్గా తీసుకుంటే బ్యాంగిల్స్ కొంత ఏజ్ అయిపోయాక పట్టవు కదా, ఇట్లా స్క్రూ టైప్ తీసుకుంటే మనకు లాంగ్ టైం అయితే యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చాన్బాలి ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి కూడా మనకు 20 గ్రామ్స్లో ఉన్నాయి. సో మనము ఆప్షన్స్ అనమాట, ఇదైనా తీసుకోవచ్చు, బుట్టాస్ ఇవైనా ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే బుట్టాస్ అయితే కొంచెం గ్రాండ్గా ఉంటుంది, అది నా నమ్మకం అంతే. సో ఇక్కడ ఈ బుట్టాస్ కూడా మనకు 20 గ్రామ్స్లో అయితే వచ్చేస్తున్నాయి. బాగున్నాయి డిజైన్స్ అన్నీ బాగున్నాయి. నేను మెయిన్ వచ్చేసి ఈ గ్రీన్ పర్ల్స్ తోటే మొత్తం సెట్ అయితే చూపించమని చెప్పాను. అదే మనకు ఈ గ్రీన్ ఎమరాల్డ్స్ తోటే చూపించారనమాట. ఇక్కడ పాపడి బిల్ల కూడా మనకు 5 గ్రామ్స్లోనే వచ్చేసింది అనమాట. మనకు షార్ట్లో తీసుకున్నాము, అది కూడా బాగుంది. డిజైన్స్ అయితే ఇక్కడ ఖజానాలో అయితే నాకు ఇక్కడ ఈ బ్రాంచ్ ఖజానాలో అయితే నాకు బాగా నచ్చాయి. అండ్ లోపల స్టాఫ్ కూడా మంచిగా రిసీవ్ చేసుకుని బాగా అయితే చూపించారు, విసుక్కోలేదు. బట్ మేమేం తీసుకున్నాం ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. బట్ ఓవరాల్గా అయితే బ్రైడల్ లుక్ అయితే మనకు బ్రైడల్ సెట్ మొత్తం 200 గ్రామ్స్లో అయితే వచ్చేస్తుంది. ఇన్ కేస్ ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే ఈ వీడియో చూసి వాళ్ళకైతే కాల్ చేయండి. మంచి ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి ప్రజెంట్ అయితే. Thank you for watching this video.